Oh no.
Hello అందరికి, welcome back to A collections and
Oh no. Oh no, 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 no. Vlogs. Vlog.
vlogs. ఈ రోజు అయితే మన ఛానల్లో వీళ్ళిద్దరు ఫుడ్ ఛాలెంజ్ చేస్తారు. వీళ్ళ పేరేంటిది? నీ పేరేంటి?
Ashlesha.
Ashlesha Sakshi And నీ పేరు?
Sakshini. Gautam.
Gautam. Which class are you studying?
Fourth class.
You?
Second.
Yes. Okay, challenge రెడీయా?
Ready.
And ఇప్పుడు మనం ఏం ఛాలెంజ్ చేస్తున్నాం? ఏం ఫుడ్? పులిహోర రైస్ ఇంకా
రవ్వ రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు. ఓకేనా? ఇప్పుడు మీకు ఇంకో చెరొక్కటి రవ్వ లడ్డు
తినాలా ఇప్పుడు? ఫస్ట్
అండ్ ఈ కప్పుతో రైస్ అయితే పెడతా ఇద్దరికి.
ఫస్ట్
ఈ కప్పుతో అయితే రైస్ పెడుతున్నావా? ఓకేనా?
ఓ ఇద్దరికి
కప్పు.
సేమ్ పెట్టింది.
ఓకేనా? ఇది వచ్చేసి రవ్వ లడ్డు. అండ్ చెప్తా ఇప్పుడు వీడియోలో. అండ్
రాని.
చూసారా ఇద్దరికి ఎవరు? ఇది నీకు, ఇది నీకు. అండ్ చెరొక గ్లాస్ లో వాటర్. అండ్ ఎక్కువ ఇష్టం మీ ఇద్దరిట్లల్లా? ఇద్దరికి ఇష్టమా? అండ్ తిని టేస్ట్ ఎట్లుందో కూడా చెప్పాలి.
Okay.
ఓకేనా? మళ్ళా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఏం చేయాలి?
Like, share, subscribe.
నువ్వు చెప్పు.
Like, share, subscribe.
సబ్స్క్రైబ్గా subscribe Subscribe.
Subscribe.
ఓకేనా?
Okay.
And ఛాలెంజ్లో గెలిచిన వాళ్ళకి ఏం కావాలి చెప్పులు మీరే.
Hundred rupees.
ఎవరు ఎవరు ఫస్ట్ గెలితే వాళ్ళకి హండ్రెడ్ రూపీసా? ఓకేనా? స్టార్ట్ చేద్దామా? ఆగు, టూ త్రీ స్టార్ట్ అన్నాక స్టార్ట్ చేయాలి. One two three go start.
తినాలే minnu, పైకి చూడు, కింద పోవద్దు అన్నం. బాగుందా పులిహోర?
బాగుంది.
ఎట్లుంది? బాలే? అయితే నీకు గెలవ, నీకు తినబుద్ధి కాక బాగాలేదంటాను నాకు తెలుసు. ఎట్లా ఓడిపోతున్నాను కదా. మీ ఇష్టం, రవ్వ లడ్డు కూడా దాంతో తినచ్చు, లాస్ట్కి అయినా తినచ్చు, ఫస్ట్ అయినా తినచ్చు. తినండి.
నిన్ను నిన్ను తక్కువ నిన్ను తక్కువ వేస్తుంది, నాకు ఎక్కువ వేస్తుంది.
కొలిసి వేసిన కదమ్మా, నీకు పోతలేదు ఇక నాకు తెలుసు. ఇగో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. తినాలే ఫాస్ట్గా. మిన్నుది అయిపోతుంది. minnu ఎంత నీట్గా తింటుంది. నీట్గా తినాలి, నీట్గా కూడా తినాలి, మొత్తం ఏం లేకుండా మిరపకాయ గిరపకాయ అన్ని తిన్నోళ్ళకే. మిన్నుది అయిపోతుంది. ఇంకా minnu కొంచెమే పెట్టు పిన్ని అన్నది కదా. టేస్ట్ బాగుందా? పైకి చూసి తినరా minnu. మీరేమన్నా మాట్లాడులే, మాట్లాడాలి.
మాట్లాడితే మొత్తం
నెక్స్ట్ అయితే వీళ్ళతో నేను కొన్ని క్వశ్చన్స్ అడిగితే వీళ్ళు ఆన్సర్లు చెప్తారు, ఆ వీడియోస్ అయితే వస్తాయి. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అమ్మ
నువ్వైతే ఒడగొట్టరాదు. నెక్స్ట్ ఏ ఫుడ్ ఛాలెంజ్ చేస్తారా? నెక్స్ట్ ఏం చేయాలి? చికెన్ పకోడా? ఓకే. కానీ minnuది అయిపోయింది. minnu minnuకు హండ్రెడ్ రూపీస్ నువ్వే ఇయ్యాలి minnuకు. ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ అని చెప్పినా కదా, నువ్వే ఇయ్యాలి.
అదే
తినాలే, మిర్చి తినకుంటే ఓడిపోయినట్టే, అన్నీ తినాలి.
మొత్తం అడగాలి ముగ్గుతా.
నీళ్ళు గుతానా?
నిన్ను అడగట్టినా కదా.
గట్లనేనా తినేది? నువ్వు ఈ ఫుడ్ ఛాలెంజ్లు అయిపోయే వరకు ఇంత దొడ్డు కావాలి గౌతమ్. అయిపోతుందా? మిన్ను గెలిచేసాదిరో. ఈ గౌతమ్ అయితే ఏతులు ఎన్ని ఉన్నాయంటే ఇంటికాడ ఇంకిన్ని ఉన్నాయి అంటాడు, కానీ పని అయితే చేయడు. గా తిన శాతం అయితే అయితలేదు కదా. మిన్నుగాడు చూడ ఎంత నీట్గా తిన్నదో. చేదీరా మిన్ను, చూసిలాగా ఎంత నీట్గా తిన్నదో. ఇంకా మా గౌతమ్ అయితే ఇక పొద్దునుండి అన్నం తినకుండా ఉన్నాడు. చూడు గౌతమ్,
మూడు వడాలు తిన్నంతే పోతుంది.
ఆ ఏం పడాల్సింది?
మూడు వడాలు తిన్నంతే పోతుంది.
మూడేంటి ఏంటి?
మూడు వడాలు.
అయిపోయి. రవ్వ లడ్డు ఎట్లుందిరా మిన్ను?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నీకెట్లుంది గౌతమ్? బాలే. కానీ ఓడిపోయినావా? డన్నా డన్నా ఓడిపోయినావా?
నిన్ను నిన్ను తక్కువ నాకు ఎక్కువ వేసినావు.
కొలిసి వేసినా కదా.
కాదు,
నిజం చెప్పురా మిన్ను, నీకే తక్కువ వేసిందా?
తక్కువ వేసినావు. నాకు ఇక్కడ దాకా వేసినావు, నాకు ఇక్కడ వేసినావు, ఇక్కడ వేసినావు మాకు. నాకు ఇక్కడ దాకా వేసినావు. ఇప్పుడే తింటలేదు.
తినులే. నీళ్ళైతే ఫస్ట్ తాగిపెట్టిండు goutham. కథం. ఓడిపోయినా అని ఒప్పుకో, ఇంకేంది ఇక. ఆ?
నిన్ను కండక్ట్ చేయాలా?
గదెందుకు గడ్రేసి? ఇంకా ఇంకేమైనా చెప్తారా? ఆ? చెప్పరా? Looking like a wow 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 కదా. అయిపోతుంది కదా ఇక. నీవు నువ్వు మొత్తం తింటే నే లాస్ట్కు తిన్నా, నువ్వు మొత్తం తింటే నువ్వు అమ్ములకి ఇచ్చు, minnuకి ఇచ్చు లేదు, నేనే ఇచ్చుడు ఇక.
నాకు
నువ్వా? నీ అన్నం తిన్న శాతం అయితే లేదు కానీ నువ్వు నేర్ప. గట్టిగా మాట్లాడు minnu, వినబడేటట్టు గట్టిగా మాట్లాడు minnu. ఆ? నెక్స్ట్ ఏ వీడియో చేద్దాం? క్వశ్చన్స్ అడగన్నా? Not okay.
అడుగు అడుగు.
సరే
ఇప్పుడు అడుగు.
ఇప్పుడు అడగన్నా. One plus one,
Two
two plus two, four plus four, eight plus eight,
four eight sixteen
sixteen plus sixteen, yes, thirty two plus thirty two, sixty four plus sixty four, one twenty eight.
thirty two sixty four one twenty eight
One twenty eight plus one twenty eight,
two hundred and fifty six.
yes yes. నువ్వు బాబు ఆ? మిర్చి ఫిఫ్టీ ఫిఫ్టీయా? అయిపోయిన వాళ్ళు చెప్పులు ఎవరిది అయిపోయిందో. Minnu is the
నాకు ఒక్కటే తినాలి.
win winner winner winner.
Chicken dinner.
Yes, మా ఇద్దరం చికెన్ డిన్నర్ చేస్తాం నైట్. సో ఛాలెంజ్ అయితే అయిపోయింది. ఛాలెంజ్ లో ఎవరు గెలిచిల్లు? మిన్ను. ఇంకా మిన్ను ప్లేట్ చూపెట్టరా. మిన్ను ప్లేట్ ఖాళీ, Gautam plate. So next time win అవుతావా గౌతమ్? అవుతావా? ఆ, ఇప్పుడు గెలిచింది కాబట్టి మిన్నుగానికి మనం ఎంత ఇవ్వాలి?
హండ్రెడ్.
హండ్రెడ్ ఇవ్వాలి. అప్పటికి ఇస్తా జిరాక్స్ తీయించుకొచ్చి, సరేనా? ఆ? జిరాక్స్ తీయించుకొచ్చి ఇస్తా. ప్రాజెక్ట్ కు జిరాక్స్ తీయించుకుంటారు కదా నోట్స్, అట్లా జిరాక్స్ తీయించి జిరాక్స్ తీయించింది ఇస్తా. అర్థమైతుందా నీకు?
అర్థమైతుంది.
ఏం లోటు ఇస్తా? చెల్లే చెల్లేదా చెల్లందా?
హండ్రెడ్. చెల్లెది.
జిరాక్స్ తీయించింది చెల్తుందా?
Oh no. Oh no. Oh no, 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 no.
Video కనుక నచ్చినట్టయితే లైక్ చే
Like, share, subscribe.
నువ్వు చెప్పు Gautam.
Like, share, subscribe.
Subscribe సపరీలి ఛానల్ని, ఓకేనా?
<laughs>
వీడియో అయితే ఇంతే, నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ చెప్పుల్లి, బాయ్.